దేవుని నామంలో స్తోత్రంలో ఈనాటి ధ్యానాంశము కనానులో కరువు ఉన్నది, ఐగుప్తుల ధాన్యమున్నది. మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనము. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి అన్నిటికీ రానియక వాడు బ్రతికే దినములన్నిటను నేను వానిని యెహోవాకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. 27, 28 వచనములు. ఆ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు మొక్కుకొనెను. సారీ, యెహోవాకు అక్కడనే మొక్కుకొనెను. ముందు 4 తరాలలో, యువతల 4 తరాలలో ఎక్కడ అభిషక్తులు లేరు. యోసేపు తరములలో కడవరి ఉజ్జీవ అభిషేకం కలిగిన వాడు వాడబడుతున్నవాడు లేరు. అయినా దేవుడు యోసేపును కోరుకున్నాడు, అయినా ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన పిలుచుకున్నాడు, ఆయన పరిశుద్ధపరిచాడు, ఆయన అభిషేకించాడు, ఆయన దర్శనమిచ్చాడు, కడవరి కాలపు ప్రత్యక్షతలనిచ్చాడు, అన్నదమ్ములకు బయలుపరిచింది చెప్పాడు, అమ్మా నాన్నల సంబంధం చూపెట్టాడు. ఇన్ని చెప్పిన తర్వాత అది దేవుని ఏర్పాటే కానీ మనిషిని ప్రయాస కాదు కదా. అయ్యయ్యో అన్నలారా, మీరు అమ్ముకుంటున్నది యోసేపునయ్యా, మీరు అమ్ముకుంటున్నది ఆశీర్వాదాన్ని, మీరు అమ్ముకుంటున్నది అభిషేకాన్ని. మీకొచ్చిన 20 వెండి రూకలు ఎన్ని రోజులు అన్నం పెట్టింది మీకు? ఆ 20 వెండి రూకలు జేబులో వేసుకున్నారో లేదో, ఒక నిర్దిష్టమైన గొర్రె పిల్లను బలి తీసుకున్నావు కదా, దాని రక్తంలో అంగీని ముంచారు. ఒక విచిత్రపు అంగీని రక్తపు ముద్దగా మార్చేశారు. మీకొచ్చిన డబ్బులు ఎన్ని కార్యములు చేయిస్తున్నాయి ఓ అన్నలారా? ఈ డబ్బులు మీకు ఎన్ని కొత్త తలంపులు ఇస్తున్నాయో చూసారా? ఒక కన్న తండ్రి శోకమును మిగిల్చింది, ఒక చిన్న తమ్ముడికి శాపం మిగిల్చింది. ఇదేనా మీ పెద్దరికము? ఇదేనా మీ వయసు? ఇదేనా మీ పై చెయ్యి అన్నలారా? ఇదేనా మీ ఆధిపత్యము ఓ అన్నలారా? యోసేపుతోనే పోయింది మీ ఆశీర్వాదం, యోసేపుతోనే పోయింది మీ దీవెన, యోసేపుతోనే పోయింది సమృద్ధి. ఆ మాట చదివినప్పుడల్లా మనకెంతో బాధ దుఃఖము అనిపిస్తుంటుంది కదా, గుండె తరుక్కుపోతుంది. ఐగుప్తులో ధాన్యం ఉండెను, కనానులో కరువు ఉండెను. ఈ రెండు వచనంలో కలిపి చదివితే హృదయ వేదన కాదా మనకి? పరిశుద్ధులు కోరుకున్న ప్రతిష్టాత్మక పరిచర్యలు ఇప్పుడు ఒట్టిపోతున్నాయి. షీలోహులాగా దీపము ఆరిపోయే మిణుకు మిణుకు అంటున్నాయి. అందుకే హన్న ఆ విధముగా ప్రార్థన చేస్తుంది. నా యొక్క సవతి గొడ్రాలని అంటున్నది కాదని కాదయ్యా, షీలోహులో దీపం ఆరిపోకూడదు. నాకు ఒక్క ఆడపిల్లని ఇచ్చినా కూడా నా గొడ్రాలన్న ఆ యొక్క నిందపోతుంది. కానీ మగపిల్లాడినిస్తే నీ యొక్క సేవకు ప్రతిష్ఠించుకుంటానని, ఆ యొక్క షిలోహులో దీపం ఆరిపోకూడదని ఆమె యొక్క కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది కదా. అందుకే మిణుకు మిణుకుమంటున్నాయి షిలోహులో దీపం ఆరిపోతుంది అనని ఏడుస్తుంది. దీపాలు ఆరిపోయేలా ఉన్నాయి. దేవుని కృపలో దేవుడు ఎవరిని హన్నాలాగా లేపుకొని దీపం ఆరిపోక మునిపే ఈ మందిరాన్ని, ఈ సేవని ఏదో ఒకటి చెయ్యి బాబు అని ఏడవకపోతే మనము చూస్తుండగానే ఎన్నో మందిరాలకు తాళాలు పడుతున్నాయి కదా. Church tour restores and bar అని మనం యూట్యూబ్లో కొడితే ఏ ఏ దేశాలలో ఎన్ని దేవాలయాలు ఏ విధంగా జరుగుతున్నాయో, ఏ విధంగా వాటిని వేరే మార్పులు జరుగుతుందో మనము ఆ యొక్క యూట్యూబ్లో చూస్తే మనకు కనిపిస్తుందండి. ఎందుకంటే మనం చెప్పడం సభ్యత కాదు కదా, అందుకే చెప్పడం లేదు. Tour to restaurants and bars యూట్యూబ్లో ఒకసారి చూస్తే మనకు అన్నీ కూడా అర్థమవుతూ ఉంటుంది. అయ్యయ్యో కనాను నీకు ఎందుకు ఈ గతి పట్టింది? పాలు తేనెలకు ప్రవహించవలసిన దేశంలో గుప్పెడు అన్నం లేదు. కారణం యోసేపులను అమ్మేసుకున్నారు, యోసేపులను అమ్ముకున్నారు. కాబట్టి అక్కడ కనానులో కొంచెం కూడా ఏమీ దొరకడం లేదు. మరి దొరికే స్థలంలో మరి ఏ విధముగా ఉన్నదో మనము రేపటి దినంలో కొన్ని మాటలు నేర్చుకుందామండి. దేవుడి ఈ వాక్యంతో మరి హన్నా లాంటి వాళ్ళు లేవాలి. అప్పుడే మందిరాల్లో కూడా ఆరిపోయేతున్న దీపాలు మరలా వెలిగింపబడాలంటే హన్నాలాగా రోధించే బిడ్డలు కావాలా? హన్నాలాగా దేవునికి ప్రతిష్ఠించుకునేటట్టుగా కుమారులను దేవాలయానికి ప్రతిష్ఠించాలా, సంఘములకు ప్రతిష్ఠించాలి. అటువంటి తల్లులు లేవాలని ప్రార్థన చేద్దామండి. రేపటి దినంలో మరికొన్ని విషయం నేర్చుకోవడానికి దేవుడు సాయం చేయను కాక. ఆమేన్.